ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది పింపుల్స్ ప్రాబ్లం. ముఖం మీద వచ్చే మొటిమలు తగ్గడానికి కోసం వారానికి 2-3 పర్యాయాలు ముఖానికి ఆవిరి పట్టి దానివల్ల ముఖంలో ఉన్న చర్మరంధ్రాలన్నిటికి కూడా ఓపెన్ అవుతాయి. ఆవిరి పట్టే దానివల్ల మన చర్మరంధ్రాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఓపెన్ అయ్యి దాంట్లో ఉన్న మలిన పదార్థాలన్నీ కూడా బయటకు వస్తాయి. వారానికి 2-3 సార్లు చేసుకోండి. ఇలా ఆవిరి పట్టుకోండి. నార్మల్ వాటరే, ప్లెయిన్. ఓకే. గోరువెచ్చని నీటితో ముఖం 3-4 సార్లు కడుక్కొని మంచి రంగు సబ్బు ఉపయోగించండి. నేచురల్ సబ్బు, ఆయుర్వేదిక్ సోప్స్ కానీ హ్యాండ్మేడ్ సోప్స్ కానీ ఇలాంటివి నేచురల్ సోప్స్ వాడండి. సున్నిపిండి కూడా వాడుకోవచ్చు. గట్టిగా ఉండే పెరుగులో శనగపిండి కలిపి బాగా ముద్దగా చేసి రాత్రి పడుకునే ముందు ముఖానికి రాసేసుకొని ఉదయం లేవగానే ముఖం కడుక్కోండి. గట్టిగా ఉన్న పెరుగులో శనగపిండి కలిపి తగినంత ముఖానికి అప్లై చేసుకొని నైట్ పడుకునేటప్పుడు ఓవర్ నైట్ మొత్తం ఉంచేసేయండి. ఉదయం లేవగానే మొహం కడుక్కోండి. దీనివల్ల ముఖం మీద ఉన్న మచ్చలు తగ్గుతాయి, మొటిమలు తగ్గుతాయి, చిన్న చిన్న గుంటలు గుల్లలు లాంటివి ఉంటే కూడా అవి కూడా తగ్గిపోతాయి. దీనికి ముఖ్యంగా పింపుల్స్ రావడానికి కారణం యుక్త వయసులో, యవనంలో ఉన్నప్పుడు కారణం అవుతుంది, యంగేజ్లో, టీనేజ్ వయసులో. రెండోది మలబద్ధక సమస్య, లేడీస్ అయినా జెంట్స్ అయినా మోషన్స్ ఫ్రీ కాలేదంటే కూడా ఇది పింపుల్స్ వచ్చే అవకాశం ఉన్నది. లేదా తలలో డాండ్రఫ్ ఉంటే అది రాలినా కూడా పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మహిళలకు అయితే పీరియడ్స్, ఇరెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా మొటిమలు వస్తాయి. మహిళలు రెండు చూసుకోవాలి, పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయా, రెండోది మోషన్స్ ఫ్రీ అవుతున్నాయి. ఈ రెండు సెట్ చేసుకోండి అమ్మా. చేసుకుంటే పింపుల్స్ అనేవి తగ్గిపోతాయి. ఓకే. కొవ్వు పదార్థాలు తగ్గించేసి వ్యాయామం చేస్తే, ఆకుకూరలు తింటూ ఉండాలా, జీర్ణక్రియ క్రమబద్ధం చేసుకుంటే మొటిమలు నివారణ అవుతాయి. మొటిమల గురించి కూడా నేను చాలా వీడియోస్, రకరకాల టిప్స్ ఉన్నాయి, చాలా చాలా టిప్స్ చెప్పాను. బియ్యం కడిగిన నీళ్ళు కూడా వాడుతూ రండి. అలాగే ముఖం ఉంది కదా, చేతుల మీద బాగా వేళ్ళతో బాగా మసాజ్ చేయండి. ముఖం ఫేషియల్ ఎక్సర్సైజ్ అంటారు ఇది. ముఖానికి బాగా వేళ్ళతో పెట్టుకొని స్మూత్గా కొద్దిగా ఏదైనా కోకోనట్ ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టుకొని ముఖానికి అంతా బాగా చేయండి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, దానివల్ల ఫేస్లో నేచురల్ గ్లో వస్తుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం. నమస్తే.